హైవేస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కొత్త రేషన్ కార్డులు అంటూ ఉన్నటువంటి రేషన్ కార్డులను తీసి జగన్ ఫోటోలతో రేషన్ కార్డులు ఇచ్చాడు. కొత్తగా Ration Card తీసుకోవాలనుకున్న వారికి సంబంధించి సచివాలయాలు కలవండి, అక్కడ కలవండి, ఇక్కడ కలవండి, ఇచ్చేస్తారు అద్దె. ఇచ్చింది చాలా తక్కువ మందికి, అర్హులు ఇంకా చాలామంది ఉన్నారు. దాంతో ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎగ్జిస్టింగ్ జగన్ ఫోటోలతో ఉన్నటువంటి ఆ కార్డు తీసి అవతల పడేయండి, మీ అందరు కూడా కొత్తగా ఫ్రెష్గా కార్డులు ఇస్తాం. అండ్ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఫ్యామిలీలో ఆల్రెడీ ఉన్నట్టయితే మీకు సెపరేట్ కార్డు కావాలనుకున్న పెళ్ళై ఉన్నప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి. అండ్ మీరు ఆల్రెడీ ఏ ఫ్యామిలీ మెంబర్గా ఉన్నారో, కూతురుగానో కొడుకుగానో అల్లుడుగానో ఎలాగైతే ఉన్నారో అది చూసుకొని ఉమ్మడిగా ఉన్నటువంటి ఫ్యామిలీలో నుంచి మీ పేర్లు తీపిచ్చేయండి. మ్యారేజ్ సర్టిఫికేట్ చూపించేసి దాంతో కొత్త కార్డు అప్లై చేసుకోండి. కొద్ది రోజుల్లోనే మీ కార్డు కూడా వచ్చిందని అన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా రేషన్ కార్డులు కావాలని ఎవరైతే అనుకున్నారో మీరు నీరుపోయినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోండి. మీరు ఆడికెళ్ళి అడిగితే వాళ్ళు చెప్తారు ఫార్మాట్ ఏంటని. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అతను ఏపీలోనే ఒక పర్పస్ మీద మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అతను చెప్పింది ఏంటంటే వెడ్డింగ్ కార్డు, ఒక వెడ్డింగ్ కార్డు కనుక లేనట్టయితే జీలకర్ర బెల్లం పెట్టేది ఒక ఫోటో, మెడలో తాళికట్టేది ఒక ఫోటో, అండ్ అక్కడ కుటుంబ సభ్యులతో కలిపి ఉన్న ఒక ఫోటో, ఈ మూడు ఫోటోలు అండ్ అప్లికేషన్ ఫార్మాట్ ఉండిద్ది. అండ్ కొంత ఫీజు అనేది ఉంటుంది. అది పే చేస్తే దాన్ని మాకు 2 రోజుల్లోనే మ్యారేజ్ సర్టిఫికేట్ ఇచ్చారని చెప్పేసి అన్నాడు. సో మీ ఊర్లో మీ ప్రొసీజర్ అని ఉంటుంది. అండ్ అవునన్న కథన మన దరిద్రం కొద్దీ మధ్యలో ఏజెంట్లు బ్రోకర్లు ఉంటూనే ఉన్నారు. సో కేర్ఫుల్గా చూసుకొని మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడింది. ఈ మ్యారేజ్ సర్టిఫికేట్తో నీరుబైన సచివాలయానికి వెళ్ళండి, అప్లై చేయండి, కొత్త రేషన్ కార్డు తీసుకోండి. హ్యాపీగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలతో మీ కుటుంబం మీరు హ్యాపీగా ఉండండి. మరలా చెప్తున్నా, ప్రభుత్వం ఇచ్చే పథకాలతోనే బతకాలన్నట్టు కాన్సెప్ట్ అసలు ఉండకండి. మీ సొంతగా మీరు నిలబడాలి. ప్రభుత్వం ఇచ్చేది మీకు ఓ రకంగా వేడి నీళ్ళు లాంటిదో లేదా చల్ల నీళ్ళు లాంటిదో అనుకోండి. దాన్ని మీ దగ్గర ఉన్న వేడి నీళ్ళతో చన్నీళ్ళతోనో అన్ని మిక్స్ చేసుకుని హ్యాపీగా గొప్పగా అయితే ఎదగండి.